హ్యాపీ ఫీల్ అవుతారు. సో ఇక్కడ ఎవరైతే వచ్చారో, ఓకే మనం కూడా ఎంతో కొంత చేసామనేది కాదు. చైతన్య మహాప్రభు అన్నారు నేను లెక్క పెట్టుకుంటాను, ఎంత కచరా తీస్తారు బయటికి, అప్పుడే మేము పర్ఫెక్ట్గా సేవ చేసినట్లు అవుతారనమాట. సో సో వెరీ ఇంపార్టెంట్ అనమాట. సి ఎందుకు చైతన్య మహాప్రభు ఇంతగా వాళ్ళకి చేపిస్తున్నారంటే, ఒకటి సర్వీస్ చేయడం మోస్ట్ ఇంపార్టెంట్ డివోషనల్ సర్వీస్. అని గుండిచ మార్జనం ఒక చ- సాధారణ సేవ కాదు. మహాప్రభు అంటారు ఎవరెవరైతే ఇన్ఫాక్ట్ మీకు ఫలశ్రుతిలో వస్తుంది, గుండిచా మార్జన సేవ చేయడం అంటే ఎవరైతే టెంపుల్ క్లీనింగ్ చేస్తారు వాళ్ళ ఒక హృదయం కూడా మార్జనం అయిపోతుంది, వాళ్ళ ఒక హృదయం కూడా క్లీన్ అయిపోతుంది. మనలో ఉన్న కామ, క్రోధ, మోహ, మద, మత్సర్య, అసూయ, బద్ధకం, ఏదైతే మనలో చెడు గుణాలు ఉన్నాయి, ఎప్పుడైతే మనం మందిర్ మార్జన చేస్తాం మెల్లమెల్లగా చెడు గుణాలు కూడా అన్నీ పోతాయి. మనం ఎంతలాగా టెంపుల్ క్లీన్ చేస్తే మన హృదయం కూడా అంతలాగా పరిశుభ్రంగా క్లీన్గా తయారవుతుంది. అండ్ మన హృదయాన్ని పరిశుభ్రం చేయడము చాలా ఇంపార్టెంట్. ఈ రోజు మనం ఎందుకు సఫర్ అవుతున్నాం? ఈ భౌతిక శరీరాన్ని మనం ఇక్కడే వదిలేస్తాం, కానీ ఏదైతే మన ఒక ఆ స్థూల అంటే మన ఒక సూక్ష్మ శరీరం ఉంది, ఏదైతే మన బుద్ధి అహంకారంతో ఉంది, ఆ ఒక సూక్ష్మ శరీరం పైన చాలా కవరింగ్స్ ఉన్నాయి అన్నమాట, వేరు వేరు అనర్థాలు. సో మనం దాన్ని క్లీన్ చేయకపోతే అది మనం నెక్స్ట్ లైఫ్లో క్యారీ చేసుకోవాలన్నమాట. సో బెటర్ మనకి ఈ లైఫ్లోనే దాన్ని క్లీన్ చేయాలంటే it can be clean only by devotional service. ఎప్పుడైతే మనం సేవాని అందిస్తాము, మనలో మంచి గుణాల్ని పెం పెంచుకుంటాము, ఆ, అప్పుడే ఆ అనర్థాల నుంచి మనకి ముక్తి దొరుకుతుంది.